దేవుని తో ప్రతి దినం అక్టోబర్ ఇరవై రెండవ తారీఖు గాను ఇదేనా క్రైస్తవ్యం? ఒకరోజు నెపోలియన్ తన సేవకులకు, తన సైనికులకు ప్రపంచ పటంలోని చైనా దేశాన్ని చూపిస్తూ, ఇదిగో నిద్రిస్తున్న సింహం, దానిని నిద్రపోనివ్వండి, అది నిద్ర లేచిందంటే ప్రపంచాన్ని వణికి వణికించి వేస్తుంది అని చెప్పాడంట. అదేవిధంగా ఈనాడు సాతాను తన అనుచరులకు క్రైస్తవ సంఘాన్ని చూపిస్తూ, ఇదిగో నిద్రిస్తున్న సింహం, దానిని నిద్ర లేవనివ్వకండి. క్రైస్తవ సంఘం నిద్ర లేచిందంటే దాని ముందు పాతాళలోక ద్వారాలు నిలవలేవు అని చెప్తున్నాడు. ఇది ఎంత నిజం! క్రైస్తవ్యం కష్టాల్లో పుట్టింది, కన్నీటిలో పెరిగింది, త్యాగాలు మరణాలతో ప్రజ్వలిల్లింది, రాజులను చక్రవర్తులను రాజ్యాలను తలకిందులుగా చేసింది. సిలువ శక్తి ముందు మానవ శక్తి వ్యర్థమని తేల్చి చెప్పింది. దానిని ఆపడం ఎవరి తరం కాదని నిరూపించింది. అటువంటి క్రైస్తవ్యానికి ఈనాడు తుప్పు పట్టింది. ఆనాడు శూరుడు వీరుడైన సంసోను దెలీలా ఒడిలో నిద్రించినట్లు, ఆనాడు దేవుని మాటలు కలిగిన యోనా చుట్టూ ప్రళయం ముంచుకొస్తున్నా చలనం లేనివాడుగా కునికినట్లు, ఈనాడు క్రైస్తవుని చుట్టూ సాతాను విలయతాండవం చేస్తుంది, కునుకు తీస్తుంది. ఎంత భయంకరం! ఆనాడు నెబుకద్నెజరు దేవుని బిడ్డలను హతమార్చడానికి అగ్నిగుండాన్ని ఏడు రెట్లు పెంచినట్లు, ఈనాడు సాతాను క్రైస్తవ్యాన్ని అంతం చేయడానికి పాపం అనే అగ్నిగుండాన్ని ఏడు రెట్లు పెంచింది. అందుకే ఎటు చూసినా అవినీతి, అక్రమాలే. సృష్టి యావత్తు దీనిని భరించలేక మూలుగుతుంటే క్రైస్తవుడు మాత్రం గురిపెడుతున్నాడు. ఎంత దారుణం! ఇదేనా క్రైస్తవ్యం? అవును, ఈనాటి క్రైస్తవ సంఘం నిద్రపోతుంది. అందుకనే సాతాను గర్జించు సింహం వలె సంఘాల్లో పడి శాంతిని సమాధానాన్ని పాడు చేస్తున్నాడు. ఐక్యతను, ప్రేమను, అనురాగాలను నేలరాస్తున్నాడు. అయ్యో ఎంత ఘోరం! లోకానికి వెలుగైన మనమే చీకటితో చేతులు కలిపితే సాతాన్ని ఎదిరించి వాని పిడకలను వాని పిడికిల్లో ఉన్న అమాయక ప్రజలను విడిపించవలసిన క్రైస్తవులమైన మనము క్రీస్తు మాట వినకపోతే ఎంత శాపం. సాతాను ఎంతో శ్రమించి పనిచేస్తున్న ఈ రోజుల్లో క్రైస్తవుడు నిద్రపోవడం, అయ్యో ఇది ఎంత దారుణం. ఇంకా సమయం లేదు. ఇకనైనా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ జ్ఞానం కలిగి ప్రార్థించు. రక్షణ పొందిన మనమే ఇతరులను రక్షించాలి. వెలిగించబడిన మనమే లోకాన్ని వెలిగించాలి. క్రైస్తవ్యాన్ని బ్రతికించాలి. నిద్రించుచున్న నీవు మేల్కొని మృతుల్లో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించును. ప్రభువు వచ్చి ఏ దాసుడు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు. ఆమె తొడ మీ తొడ మీద అతన్ని నిద్రపుచ్చి ఒక మనుషుని పిలిపించి వాని చేత అతని తల మీద ఏడు జడలను క్షౌరం చేయించి అతన్ని బాధించుటకు మొదలుపెట్టెను. అప్పుడు అతనిలో నుండి బలము తొలగిపోయెను. న్యాయాధిపతులు పదహారు పంతొమ్మిదిలో చూస్తాం. యోనా ఒకటి ఆరులో చూస్తాం. అప్పుడు ఓడ నావికుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేమి వచ్చినది? లేచి నీ దేవుని ప్రార్థించు, నీలో క్రీస్తును చూపించు, అప్పుడు నీవు క్రైస్తవుడంటే నమ్ముతారు. ఒక అన్యుడు చెప్పాడు ఈ మాట, నీలో క్రీస్తుని చూపించు, అప్పుడు నీవు క్రైస్తవుడంటే నమ్ముతారు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.